మందుల కంటే రాయాలి, ఇప్పుడు రాసుకొని వచ్చు. నమస్తే నమస్తే నమస్తే. కూర్చో స్వామి. టైం అయిపోతుంది కదా.
ఒక ఉద్యోగం లేవని వాళ్ళు అంటున్నారు సార్.
సెలక్షన్లో లేవని
ఒక ఉద్యోగానికి ఒకరినే ఒక్కరినే సర్టిఫికేట్ వెరిఫికేషన్ పిలిచినారు సార్. సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేసిన తర్వాత సెలెక్ట్ అయినామని చెప్పేసి అక్నాలెడ్జ్మెంట్ ఇచ్చినారు సార్ మాకు. ఇప్పుడు తర్వాత ఇప్పుడు ఏమైందంటే సార్, రీసెంట్గా మేము సత్యకుమార్ సార్ కూడా లెటర్ పెట్టేసి రాసి ఇచ్చినాము సార్. మేము అంతలకలా రెండేళ్ల నుంచి పోరాడుతున్నాం సార్ దీనికోసం. రెండేళ్ల నుంచి ఫైట్ చేస్తున్నాము. మన గవర్నమెంట్ రాకముందు నుంచి కూడా మేము ఫైట్ చేస్తున్నాం సార్. సత్యకుమార్ సార్ కాడ లెటర్ ఇచ్చినాము సార్.
వీళ్ళకు నియామకాలు ఎప్పుడు ఇచ్చినారు?
వాళ్ళకు నియామకాలు ఇచ్చింది రెండు వేల ఇరవై నాలుగు మార్చిలో ఇచ్చినారు సార్. రెండు వేల ఇరవై నాలుగు జనవరిలో మాకు ఇప్పుడు మీకు చూపించిన చూడండి సార్, ఆ ప్రక్రియ అంతా జరిగింది సార్. మార్చిలో వాళ్ళకి ఇచ్చినారు సార్. ఇది రీసెంట్గా న్యూస్లో పేపర్ వేసి న్యూస్లో వేసినారు సార్.
చాలా ఏళ్ళు సార్, ఎవరికి లేదు సార్.
ఎవరు అర్జీ ఇచ్చింది? ఎవరు ఇది?
తహసీల్దార్కు శ్మశానం,
స్థలాన్ని శ్మశానానికి కేటాయించడం ఎప్పుడు జరిగింది?
చాలా ఏళ్ళు సార్ అది.
ఇది శ్మశానమే. దీన్ని కండక్ట్ చేసాం. తహసీల్దార్ పంపించి తహసీల్దార్ ఒకసారి పిలిచాం.
ఇదేనా ఇది స్థలం?
అవును సార్. శ్మశాన వాటికి ఇచ్చింది అంతా ఆక్రమణ. రెండు సెంట్లు ఉంటుంది సార్ అంతే. అది కూడా ఇప్పుడు అంతా కంపల్సరీ ఉంది.
పన్నెండు సెంట్లు పన్నెండు సెంట్లు రావాల్సింది వాగ్దేవుడు మాదంటే విఆర్ వాళ్ళతో మాట్లాడినా నలుగురు పోయారు. నెల రోజులు అయింది బయటికి రాలే. నేను కాలు వాపు వచ్చింది అని
బాగుంది ఉంది.
బందంతనే అంటే రో ఆ వాళ్ళు తొమ్మిది ఎకరాల చిల్లర పోయింది రోడ్డుకి అవతల, రోడ్డు యువతల తొంభై తొమ్మిది బీలో పన్నెండు సెంట్లు ఒకటి, పద్నాలుగు పద్నాలుగు సెంట్లు ఒకటి.
ఇది ఇప్పుడు చూపించమని అడుగుతున్నావా? స్థలము చూపించమని.
ఆన్లైన్లో ఆడ ఎక్కలే, ఆన్లైన్లో ఎక్కేలే బాబా. ఇది ఇది సర్వే నెంబరు.
వాళ్ళకు ఉండవలసిన భూమిలో పన్నెండు సెంట్లు వాళ్ళకు రెవెన్యూ ఆన్లైన్లో ఎక్కలే. చాలాసార్లు అర్జీలు పెట్టినారు. ఎందుకు ఇది ఎక్కలే? ఇప్పుడు వస్తాను, ఇక్కడ మాట్లాడి నాతో మాట్లాడించు.
ఇది కూడా తహసీల్దార్.
బేస్మట్టం వేసి
నేనా సార్ ఒక ఆరు ఏడేళ్ళు నాకు
మరి ఆరేళ్ళ నుంచి ఏం చేస్తాడవు నువ్వు కట్టుకోకుండా?
ఏం చేస్తా సార్ చేస్తున్నా
గవర్నమెంట్ డబ్బు ఇస్తుంది కదా. ఇప్పుడు దాదాపు లక్ష అరవై వేల రూపాయలు గవర్నమెంట్ డబ్బు ఇస్తుంది. నువ్వు బేస్మట్టం వేసుకున్నావు, మిగతా డబ్బుతో నువ్వు శాంక్షన్ చేసి కట్టుకోండొచ్చు కదా.
లేదు సార్, ఏడు చేసి ఏడు సార్ కాదు
ఇప్పుడు ఎవరు ఇప్పుడు మీరు వేసిన బేస్మట్టానికి ఎవరు మాది అని చెప్పేది?
ఇతను సార్.
ఫోటో తీసుకొచ్చిన
నువ్వు తర్వాత మళ్ళీ ఎందుకు కట్టుకోలే నీకు?
యాడికి
గవర్నమెంట్ డబ్బు ఇస్తుంది కదా కొంత.
పింఛన్ వస్తుంది,
ఆరు వేలు వస్తుంది సార్ పాపకు.
ఎంఆర్ఓ
అది ఇవన్నీ జరిగిపోతుంది కాలము, కానీ పరిష్కారం కావాలా?
పాపకు.
సార్ రండి మీకోసం.
రౌడీలు ఉన్నారు, ఒక ఐదారు మంది రౌడీలు పోయి బెదిరిస్తాండి, వీళ్ళది మాది ఇది మాది అని వాళ్ళను చేసుకొని ఇవ్వడంలే. ఒరిజినల్ డిఫారం ప్రకారము ఇతనికి ఆడ ఇచ్చిన దాని ప్రకారం కరెక్ట్గా ఉందా లేదా అని పోయి చూసి అక్కడ ఉంటే ఇతన్ని అని ఏరియా ఎక్కడది
తాళమాపురం తాళమాపురం ఆయనకి సంతకం పెట్టు.
వాస్తవ విషయాలు మన ఇతన్నే డిఫారమా, ఇతనే అక్కడ ఉండడా లేదని చూడు. ఇది ఎవరో శ్మశానాన్ని ఆక్రమించారంట. శ్మశానాన్ని ఆక్రమించిన శ్మశానం తొలగించి శ్మశానాన్ని శ్మశానంగా ఉంచండి.
కానీ ఎక్కడ ఇంక పెట్టలేదు.
ఈ వెంకట తులసమ్మ ఎవరు? ఈ వెంకట తులసమ్మ ఎవరు?
ఎక్కడ
వెంకట
మన వాటిలో ముప్పై ఒకటి.
ఈ అమ్మకు ఇది ఇయర్ ఎప్పుడు? ఇది రెండు వేల పద్దెనిమిది పద్దెనిమిదా పదే
రెండు వేల పది అవన్నీ వినాయకం సార్, ఇది పద్దెనిమిది రెండు వేల ఎనిమిది పాత
ఇది నువ్వే ఇచ్చినావు అని చెప్పినారు.
ఇంకా అర్జీ రాసిన.
ట్రాన్స్ఫర్ చేసినారు, పాత డిఎంని కంటిన్యూ చేస్తున్నారు. అదే మరి సరేనా, ఇన్ఛార్జ్ ఇన్ఛార్జ్ ఇచ్చినా కూడా కొత్త అతను అయితే రావాలి కదా, మరి ఎందుకు రావాలి? చాలా రోజులైంది. మాకెప్పుడు వస్తాడు మరి?
సిచ్యువేషన్ ఏ పోలో
ఇప్పుడు అతను ముందు మాకేసిన అతను రాడాగా? మాకేసిన అతను వస్తాడా రాడా? సర్లే, ఇతన్ని రిలీవ్ చేయండి, వచ్చి చేస్తాడు ఇక్కడ.
ఎప్పుడు
అవునా, డిపోలకి ఇవ్వకపోతే అది జర అడ్మినిస్ట్రేషన్ జరుగుతున్నారు కదా. ప్రొద్దుటూరు పెద్ద డిపో గురించి ఖాళీ పెడితే ఎట్లా? మీరు మాట్లాడేది వారం రోజుల్లో అతను వచ్చి రిలీవ్ చేసి చేరమనండి. వేరే ఆల్టర్నేటివ్ అరేంజ్ మీరు చేసుకొని ఈయన రిలీవ్ చేయండి.
మీరు అడుగుతున్నారు, వాయిదాలు వేసినారు, మీరు సర్వే చేసి మేము అడిగిచ్చినారు.
నాగయ్య వాళ్ళని చేపిస్తామని అంటాం పంచాయతీ.
మీతో మాట్లాడినారు అనుకుంటాను ఒకసారి గవర్నమెంట్ మాట్లాడలేదా?
అది అన్యాయమే అంటాను ఊరంతా నాగయ్య దాని కూడా వాళ్ళకి చెప్పాలి కదా, మీరు అందరూ కలిసి కాపాడి వాడు వాడు ఎవడో పోతాను కూడా పోయినాడు.
నేను చెప్పేది కాదు, గవర్నమెంట్తో మాట్లాడదాం.
ఇంకా నువ్వు వెనక్కి బొమ్మ.